దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం చదువుతుంది చూడండి. క్రైస్తవులైనటువంటి మనము కొన్ని సమయాల్లో మనకి ఇబ్బంది అవుతుంది, మనకి శ్రమలు వస్తాయి, లేకపోతే మనకి సమస్య ఉంటుందని తెలిసినా సరే దేవుని యొక్క పనిలో ఉన్నప్పుడు ఒక మంచి పని కోసము, ఒకరికి సాయం చేయడం కోసము ఎంత దూరమైనా మనం వెళ్తూ ఉంటాం. బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే, ఒక వ్యక్తి చూసుకున్నట్లయితే దావీదు గారు కుమారుడైనటువంటి అబ్షాలోము దావీదు మీద తిరగబడతాడు. దావీదుని హతము చేయటానికి ప్లాన్ వేసి ప్రయత్నిస్తాడు. అయితే ఆ క్షణంలో దావీదు గారు కనీసం చెప్పులు కూడా లేకుండా ఆయన పారిపోతాడు. పారిపోతే ఆ యొక్క వ్యక్తికి తెలుసు, నేను ఒకవేళ దావీదుకు గనక సాయం చేసినట్లయితే నన్ను చంపేస్తాడు అబ్షాలోము అని తెలిసి కూడా దేనికి కూడా వెనకడగలేదండి. అంటే దేవునిలో ఉన్నప్పుడు మనం దేనికి కూడా మనం భయపడమండి. నిజంగానే ఒక మంచి పని చేయటానికి ఏ విషయంలో కూడా మనం వెనకడుగు వెయ్యం. ఇతడు చూసుకున్నట్లయితే గిలాదీయుడగు బర్జిల్లయి, రెండో సమూయేలు గ్రంథము 19వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే 31వ వచనంలో గిలాదీయుడగు బర్జిల్లయి రొగేలిము నుండి యొర్దాను అద్దరికి వచ్చి రాజుతో కూడా నది దాటెను. చూడండి, ఈ యొక్క గిలాదుడైనటువంటి బర్జిల్లయ్య దావీదు గారితోటి యొర్దాను నది దాటేనంట. ఇతనికి నిజంగా ఎన్ని సంవత్సరాలు, యవ్వనస్తుడా? చూసుకున్నట్లయితే బర్జిల్లయి 80 సంవత్సరముల వయసు కలిగి బహు ముసలివాడై ఉండెను. ముసలివాడై ఉండి 80 సంవత్సరాల వయసు కలిగినటువంటి వాడు రాజుతోటి నది వెళ్ళాడు, నది వరకు వెళ్ళాడు, రాజుతో కూడా నది దాటెను. చూడండి, ఇతడు ఏమి సాయం చేశాడో చూడండి ఒకసారి. రెండో సమూయేలు గ్రంథం 17 అధ్యాయంలో చూస్తే, దావీదు మహానయమునకు వచ్చినప్పుడు, అంటే మహానయము అనగానే బలమిచ్చు స్థలము, ధైర్యమిచ్చు స్థలము. ఆ మహానయమునకు వచ్చినప్పుడు అమ్మోనీయుల రబ్బా పట్టణపు వాడైన నాహాషు కుమారుడగు షోబియను, లొదేబారు ఊరివాడగు అమ్మీయేలు కుమారుడైన మాకీరును, రొగేలీము ఊరివాడను గిలాదీయుడనైన బర్జిల్లయు అరణ్యమందు జనులు అలసిన వారై ఆకలిగొని దప్పిగొందురని తలంచి, చూసారా, నాకెందుకులే నేను బాగానే ఉన్నాను కదా అని అనుకోలేదు ఇతడు. ఇదిగో దావీదు అరణ్యంలోనికి పారిపోయాడు, అతనితో పాటు కొంతమంది పారిపోయారు.
అరణ్యముల వారు దాహం కొంటారేమో, దప్పికొంటారు, ఆకలిగా ఉంటారు అని అలసిపోయి ఉంటారని చెప్పేసి తలంచి పరుపులు, పాత్రలు, కుండలు, గోధుమలు, యవలపిండి, వేచిన గోధుమలు, కాయధాన్యములు, చిక్కుడుకాయలు, పేలాలు, తేనె, వెన్న, గొర్రెలు, జున్ను ముద్దలు దావీదును అతని యొద్దనున్న జనులు భోజనం చేయుటకై తీసుకుని వచ్చాను. చూడండి, బర్జిల్లయి అనగానే ఉక్కు మనిషి అండి. నిజంగానే 80 సంవత్సరాలు వయసు వచ్చినా సరే అరణ్యంలోనికి నడుచుకుంటూ వెళ్ళాడు దావీదు ఉన్నటువంటి స్థలానికి. ఇదిగో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇతడు రాజుతో పాటు నది దాటాడు. ముసలివాడు, అతడు అధిక ఐశ్వర్యవంతుడు. ఇతడు అధిక ఐశ్వర్యవంతుడు, ఐశ్వర్యవంతుడే కదా, అధిక ఐశ్వర్యవంతుడు అయినప్పటికీ మనుషుల నుంచి పంపించేయచ్చు. ఇదిగో పలానా చోట దావీదు ఉన్నాడు, నేను ముసలివాడు కదా, చెప్పండి, నేను రాలేకపోయినాను చెప్పొచ్చు, ఏం పర్వాలేదు. కానీ అరణ్యంలోనికి ఇతడు కూడా వెళ్ళాడు, రాజుతో పాటు నది దాటాడు. ఇతడు చేసినటువంటి కార్యానికి ఎప్పుడైతే ఇవన్నీ పరిస్థితులన్నీ చక్కదిద్దుకున్నాయో, దావీదు మహారాజు మరలా తిరిగి మరలా వెళ్తుంటే యెరూషలేముకి, అప్పుడు దావీదు రాజు అంటున్నాడు, గనుక రాజు మహానయములో నుండగా అతనికి భోజన పదార్థములు పంపించుచూ వచ్చాను. రాజుకి భోజన పదార్థాలు ఇవ్వటమే కాదు, పంపిస్తూ ఉన్నాడు. అప్పుడు చూడండి, యెరూషలేములో నా యొద్ద నిన్ను నిలిపి పోషించెదను, నీవు నాతో కూడా నది దాటవలని రాజు బర్జిల్లయితో సెలవీగా. ఎందుకనంటే బర్జిల్లయే రాజుకి సాయం చేశాడు, దావీదు రాజుకి. అతడు భయంకర పరిస్థితుల్లో, ఆకలిగా ఉన్నటువంటి సమయంలో, ఎవరూ లేనటువంటి పరిస్థితుల్లో బర్జిల్లయి దావీదుకు అతనితో పాటు ఉన్నటువంటి ఆ జనాంగాన్ని అందరికీ కూడా ఇతడు ఆహారాన్ని ఇచ్చాడు. అందుకు రాజు కృతజ్ఞతగా, బర్జిల్లయి నువ్వు నాతో పాటు కూడా వచ్చి నేను నిన్ను పోషిస్తాను అని అంటున్నాడు. అదే మనమైతే కనుక, అవును కదా, నేను లేకపోతే దావీదు రాజు ఏమైపోదును అరణ్యంలో, నేను పోషించాను కాబట్టి అతడు ఈ రోజున ఈ విధంగా నిలబడి ఉన్నాడు, లేకపోతే చనిపోదును అని మనమైతే చెప్పుకుంటాం. కానీ బర్జిల్లయి ఉక్కు మనిషి, 80 సంవత్సరాల వయసు కలిగినటువంటి వ్యక్తి, దావీదు మహారాజు నువ్వు వచ్చి నేను నిన్ను పోషిస్తాను అని అంటుంటే బర్జిల్లయి అంటున్నాడు చూడండి, ఇక నేను ఎన్ని దినములు బ్రతుకుబోదును, మనమైతే వచ్చేస్తానయ్యా నేను, ఇదిగో నా బిడ్డలు చూడట్లేదు, లేకపోతే నాకు ఇక్కడ సరిగ్గా లేదు. ఎందుకంటే రాజుగారు ప్యాలెస్లో ఎంతలా ఉంటుంది, ఎంత వైభోగం.
వాళ్ళు వద్దైనా సరే నేను వచ్చేస్తాను అంటాం మనం. కానీ బర్జిల్లయి అంటున్నాడు, ఇదిగో ఇంకా నేను ఎంతకాలం, నేను ఎన్ని దినములు నేను బ్రతుకుతాను, నేటికి నాకు 80 ఏండ్లయ్యను, సుఖదుఖములకున్న భేదం నేను గుర్తింపగలను, సుఖమేదో దుఃఖమేదో నాకు తెలియదు ఇంకా అంటున్నాడు. అన్న పానముల రుచి నీ దాసుడే నేను తెలుసుకోగలనా? అవును కదా, ముసలి వాళ్ళకి పాపం వాళ్ళకి రుచి తెలియదు, ఇంకా ఆ నాలుక చప్పబడిపోతుంది, తీపేదో చేదేదో కారమేదో కూడా తెలియదు. అవే మాట్లాడినాడు, ఇదిగో అన్నపానముల రుచి నీ దాసుడే నేను తెలుసుకోగలనా? గాయకుల యొక్కయు గాయకురాండ్రుల యొక్క స్వరము నాకు వినబడినా? రాజుగారి యొక్క ప్యాలెస్లో వారు చేసినటువంటి కచేరీలు, ఆ యొక్క సంగీత వాయిద్యములు నా చెవికి వినబడతాయా అంటూ అంటున్నాడు. కావున నీ దాసునగు నేను నా ఏళ్ళు వాడువును, రాజువగు నీకు ఎందుకు భారముగా నుండవలను అంటున్నాడు. చూసారా, వెళ్ళటం రానంటమే కాదు, అయ్యో నేను నీకెందుకు నేను భారం అవటం, నీకెందుకు నేను బరువు అవటం. అదే మనమైతే ఏం ఆలోచించు, ఎందుకంటే నేను ఇతనికి ఎంతో సాయం చేశాను, ఆకలిగా ఉన్నటువంటి స్థలంలో అరణ్యంలోనికి అనేకమైన ఆహార పదార్థాలు అనేక రోజులు పట్టుకెళ్ళి ఇతన్ని పోషించాము, ఇతని యొక్క జనాంగాన్ని పోషించాము అంటాం. ఏమనుకోడు అతను అని మనం వెళ్ళిపోతాం. కానీ బర్జిల్లయి అలాంటి వాడు కాదు, ఉక్కు మనిషి. 80 సంవత్సరాల వయసు ఉన్నప్పటికి కూడా అతను అంటున్నాడు, నేను నీకు ఎందుకు రాజు భారంగా ఉండటం, ఇంకా ఎన్ని దినాలు నేను బ్రతుకుతాను. మంచి చేశాడు దావీదు గారికి, సహాయం చేశాడు. మరలా దావీదు గారు సహాయం చేస్తుంటే నాకు వద్దయ్యా. కొంతమంది సాయం చేస్తారండి, హృదయపూర్వకంగా సాయం చేస్తారు, మళ్ళీ ఏదో తిరిగి పొందాలని వారు సాయం చేయరు, ఆశించరు ఇంకేమీని. కానీ కొంతమంది సాయం చేస్తే వాడు ఏదో ఒకటి చెయ్యాలి మనకి అని ఎదురు చూస్తూ ఉంటారు. మనం ఎప్పుడు కూడా ఒకరికి సాయం చేసామా దేవునికి స్తోత్రం, మరలా మనం ఏది కూడా ఆశించకూడదు. బర్జిల్లయ్యే ఆశించలేదు నిజంగా, నేను ఎందుకయ్యా నీకు భారము, నేను ఇంకెంతకాలం బ్రతుకుతాను అంటున్నాడు. ఇదిగో నీ దాసునైన నేను నీతో కూడా నది దాటి అవతలకు కొంచెము దూరము వచ్చేదను కానీ రాజువగు నీవు నాకంత ప్రత్యుపకారము చేయనేలా. ఇదిగో కావాలితే నేను కొంత దూరం వస్తాను, నేను నీ దాసునైన నీతో కూడా నది దాటి అవతలకు కొంచెం దూరం వచ్చేదను కానీ రాజువగు నీవు నాకెంత ప్రత్యుపకారము చేయనేలా. నేను నా ఊరి నుండి మరణమై నా తల్లిదండ్రుల సమాధి యందు పాతిపెట్టడానికై అచ్చటికి తిరిగిపోనట్లు నాకు సెలవిమ్మని. చూసారా, నేను నా ఊరు వెళ్ళిపోతానయ్యా, నేను నా ఇంటి దగ్గరే ఉంటాను, నేను చనిపోయిన తర్వాత ఇదిగో నా తల్లిదండ్రుల యొక్క సమాధి అద్దే నన్ను కూడా పాతి పెట్టలేగన ఇదిగో అచ్చటిగానే తిరిగి వెళ్ళిపోతాను, నాకు సెలవివ్వు, చిత్తగించుము, నీ దాసుడగు కింహాము నా ఏలినవాడగు రాజునగు నీతో కూడా వచ్చుటకు సెలవిమ్ము, నీ దృష్టికి ఏది అనుకూలమో దాన్ని అతనికి చేయమని మనవి చేయగా. చూసారా, బర్జిల్లై కుమారుని అంటున్నాడు, ఇదిగో నీకు ఒకవేళ అనుకూలమైతే నీతో పాటు నీతో కూడా వచ్చుటకు సెలవిమ్ము, నీ దృష్టికి ఏది అనుకూలమో అక్కడికేనే. ఏదో ఆర్డర్ అవ్వట్లేదు బర్జిల్లై. ఆ విధంగా ఇదిగో నీ దృష్టికి అనుకూలమైన దాన్ని నేను అతనికి చేసేదను, మరియు నా వలన నీవు కోరినదంతా నేను చేసేదనని సెలవిచ్చెను. జనులందరూ రాజును నది అవతలకు రాగా రాజు బర్జిల్లని ముద్దు పెట్టుకుని దీవించెను. తరువాత బర్జిల్లయి తన స్థలమునకు వెళ్ళిపోయాను. చూసారా, చేసినటువంటి సాయానికి ఏదో పొందుకోవాలని సాయం చేయలేదు ఇతను. దావీదు గారు చేస్తున్నారు, అయినా సరే నాకు వద్దయ్యా, ఇదిగో నా కుమారుడు కింహాము నీకు నీ దృష్టికి ఏది అనుకూలమైతే అది చేయి అన్నాడు. దావీదు గారు మర్చిపోలేదండి. దావీదు ముసలివాడైపోయినప్పుడు 1 రాజులు 2వ అధ్యాయం 1వ వచనంలో దావీదునకు మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనుకు ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను. ఏమని ఆజ్ఞ ఇచ్చాడు? నేను నీ సహోదరుడైన అబ్షాలోము ముందర నుండి పారిపోగా గిలాదీయుడైన బర్జిల్లయి కుమారులు నా సహాయమునకు వచ్చిరి. ఇదిగో నీవు వారి మీద దయించి నీ బల్ల యొద్ద భోజనమునకు చేయువారు వారిని కూడా చేర్చుము అన్నాడు. చూసారా, బర్జిల్లయి తను ఏం కూడా పొందుకోవాలనుకోలేదు, కానీ తన కుమారుడు విషయంలో అడిగాడు. దావీదు గారు కూడా ఆయన వృద్ధుడైపోయాడు సమయంలో సొలొమోనుకి చెప్తున్నాడు, ఇదిగో నీ యొక్క సహోదరుడు అబ్షాలోము విషయంలో నేను పారిపోయినప్పుడు బర్జిల్లయి వారి యొక్క కుటుంబం నన్ను ఆదరించింది, నీ భోజన బల్ల దగ్గర వారిని కూడా నువ్వు చేర్చుకో. ప్రియ సోదరి సోదరుడా, బర్జిల్లయి నిజంగా 80 సంవత్సరాల వయసు కలిగినటువంటి వాడు, అధిక ధనవంతుడు అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా అలసట లేదండి ఆయనలోన. ఒక మంచి పని చేయటానికి నీవు నేను మనందరం కూడా దేవుని బిడ్డలుగా జీవిస్తున్నామే, మనం చేయగలుగుతున్నామో ఒక మంచి పని. అయ్యో నేను ఈ పని చేస్తే వారు నాతో మాట్లాడరు, వారు నాకు వ్యతిరేకత అయిపోతారు అనుకుని మంచి పని చేయటం మానేస్తాం. లేకపోతే మనకి ఏదో ముప్పు ఉందనుకుంటాం. బర్జిల్లయ్య మాత్రం ఆ విధంగా చేయలేదు. ఏం జరిగినా పర్వాలేదు అని తన దాసుడైనటువంటి ఇదిగో దావీదు మహారాజు అరణ్యంలో ఉన్నాడని అనేకమంది ఆహార పదార్థాలు, పరుపులు, కుండలు, పాత్రలు అన్నీ కూడా పట్టుకుని వెళ్ళాడు. వారిని పోషించాడు. ఏది కూడా ఆశించలేదు. దావీదు గారు ఇస్తున్నా సరే తీసుకెళ్తాను, నేను నిన్ను పోషిస్తాను. ఆయనకేం తక్కువ దావీదు మహారాజుకి? అయినా సరే ముసలివాడిని నేను ఇంకెన్ని దినాలు బ్రతుకుతానయ్యా, నేను నీకెందుకు భారము? ఇదండి మంచి మనసు. ఇటువంటి ఆ మనసు కలిగి మనం జీవించినట్లయితే, అందుకే బర్జిల్లయి అనగానే ఉక్కు మనిషి, ఏ విషయంలో కూడా జారిపోడు, పడిపోడు, దృఢంగా ఉంటాడు. 80 సంవత్సరాల వయసులో అటువంటి మాటలు మాట్లాడుతుంటే మనమైతే తీసుకెళ్ళిపో రాజు, నాకు సేవలు చేసేవాళ్ళు కావాలి, నాకు ఎవరు చేయట్లేదని అంటాం మనం. బర్జిల్లయి ఆ విధంగా మాట్లాడలేదు. నీవు నేను కూడా బర్జిల్లైకున్నటువంటి మంచి మనసు మనం కలిగి జీవించినట్లయితే దేవుడు ఆస్వాదిస్తాడు. అటువంటి కృపదేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, బర్జిల్లైన తండ్రి 80 సంవత్సరాల వయసు కలిగినటువంటి వాడయ్యా, నది దాటి నన్ను సెలవిస్తున్నావయ్యా. ఇదిగో తండ్రి, నీ ప్రియమైన సేవకుడు దావీదు మహారాజుకి ఒంటరిగా అరణ్యంలో ఉన్నప్పుడు తనకి తన ప్రజలకి ఎంతో ఉపకారం చేశాడయ్యా. మళ్ళీ ఏది కూడా ఆశించలేదయ్యా. అటువంటి మనసును మాకు అనుగ్రహించండి. నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. అనారోగ్య బిడ్డకు ఆరోగ్యాలు దయచేయమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.